పాత షర్టుతో తలగడి ప్రిపేర్ చేశానండి. వాడకుండా పక్కకు పెట్టేసిన షర్ట్ ఉంటుంది కదా, ఆ షర్ట్ని తీసుకుని సమానంగా పరుచుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ చివర ఈ చివర కట్ చేసేయాలండి. రెండు వైపులా చివరి వరకు కట్ చేసేయాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత షర్టుని తిరిగేసి ఆ చివర ఈ చివర కూడా కుట్టుకోవాలండి. మిషన్ అందుబాటులో లేకపోతే సూది దారంతో కుట్టినా బాగుంటుంది. చివర సమానంగా ఉండేలాగా చూసుకుని కుట్టు వేసుకోవాలండి. రెండు వైపులా కుట్టుకున్న తర్వాత మధ్యలో బటన్స్ ఉంటాయి కదా, ఆ బటన్స్ అయితే తీసేయాలి. తీసేయడం అంటే బటన్స్ కట్ చేసి తీసేయడం కాదండి, ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత షర్ట్ ఇలా తిరిగేసుకోవాలన్నమాట. చాలా నీట్ గా వచ్చిందండి, thalagagalebi షేప్ లోనే వచ్చింది. ఇప్పుడు పాత క్లాత్లు ఉంటాయి కదండి, అవన్నీ తీసుకుని దీంట్లోకి పెట్టేసుకోవాలి. మా బావని చిన్న చిన్న బట్టలు కూడా పెట్టేశాను. ఇలా పిల్లల బట్టలు పెట్టుకున్నా మీకు మెమొరీగానే ఉంటుందండి. ఇంట్లో thalagagalebi ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసుకుంటే కొంచెం బయట కొన్న తలగడలానే ఉంటుందండి. మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.